హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది వచ్చేసి తొలిఏకాదశి రోజు షూట్ చేసిన వీడియో అండి. కొంచెం ఎడిటింగ్ చేయడానికి టైం అనేది పట్టిందనమాట. కొంచెం హెల్త్ అనేది బాగాలేదు, ఫీవర్ సిమ్టమ్స్ అట్లా కనిపిస్తున్నాయి. అందుకని చెప్పేసి ఎడిటింగ్ అనేది కొంచెం లేట్ అయిపోయింది. సో వీడియో ఏంటంటే, ఈరోజు తొలిఏకాదశి కాబట్టి హౌస్ అంతా కూడా క్లీనింగ్ చేసి పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ అంతా కూడా నీట్గా కడిగేస్తానండి. ఎప్పటికప్పుడు నీట్గా చేసేస్తూ ఉంటాను. రైస్ వండినా, కర్రీ వండినా, టీ పెట్టేసినా పక్కన ఏదైనా క్లాత్ కనిపించింది అంటే దాంతో చుట్టూ కూడా నీట్గా చేసేస్తూ ఉంటాను. రైస్ పొంగడము, కర్రీస్ అదంతా కూడా ఏమి ఉండదన్నమాట. ఇప్పుడు కొంచెం క్లీనింగ్ అనేది ఇంకా ఎక్కువ అయిపోయింది. అంటే ఇన్ని రోజులు కొంచెం ఉండేది, అంటే ఇన్ని రోజులు రెంట్ హౌస్లో ఉన్నాం కదా, చిన్న చిన్న రూములు కాబట్టి మనం అడ్జస్ట్ అయిపోవాలి కాబట్టి ఒక్కొక్కసారి నీట్గా చేసుకోవాలన్నా కూడా ప్లేస్ అనేది సరిపోక విసుగొచ్చేదన్నమాట. కాకపోతే ఇప్పుడు ఇంకా నాకు నచ్చినట్టు నేను కట్టించుకున్న ఇల్లు కాబట్టి ఇంకా కొంచెం నీట్గా ఉంచుకోవడానికి మనం ట్రై చేస్తూ ఉంటాము. అంటే రెంట్ హౌస్ను నీట్గా ఉంచలేము అన్నట్టు కాదండి. ఇప్పటికీ మేము 12 ఇయర్స్ ఉన్నాము రెంట్ హౌస్లో ఉన్నామే, కానీ ఆ రెంట్ హౌస్ని మన ఇల్లులాగా చూసుకుంటామన్నమాట. అది మనది అని ఫీల్ అవుతాం కాబట్టి ఇన్ని సంవత్సరాలు రెంట్ హౌస్లో ఎక్కడున్నా కూడా ఉండిపోయాము. ఇంకా ఫైనల్గా మాకు కూడా ఏదో ఒక చిన్న ఇల్లు అయితే కావాలి కదా, ఇన్ని సంవత్సరాలు ఇట్లా ఉంటామని చెప్పేసి చిన్నగా మాకు సరిపోయినట్టుగా మా మనీతోని మేము ఒక చిన్న హౌస్ అయితే కట్టించుకున్నాం అనమాట. ఇక్కడ స్టవ్ అనేది కడిగేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఫ్లోర్ అనేది క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇన్ని రోజులు నేను blousedesigns మాత్రమే మీకు చూపించేదాన్ని. ఇప్పటి నుంచి చిన్న చిన్నగా వ్లాగ్స్ కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. సో మీకు వ్లాగ్స్ నచ్చుతాయా, లేకపోతే blousedesigns నచ్చుతాయా, లేకపోతే ఈ రెండు కలిపి నచ్చుతాయా అనేది నాకు తప్పకుండా ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీ అభిప్రాయంపై నేను వీడియోస్ అనేది పెట్టడానికి నాకు కొంచెం బాగుంటుందన్నమాట, ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇన్ని రోజులు నేను వ్లాగ్స్ పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే, వ్లాగ్స్ పెట్టడం వల్ల ఎవరో ఒకరు మనల్ని ఏదో ఒకటి అంటారు అనేసి, ఏదైనా బ్యాడ్ కామెంట్ వస్తే మనం బాధపడతాము అనేసి నేను ఈ వ్లాగ్స్ అనేది చేయలేదండి. కానీ బయట చాలామంది అంటున్నారనమాట, అంటే మా ఆయనకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, నాకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, వీడియోస్ చూసి మీ వాయిస్ బాగుంది, అసలు మీరు ఇంత సైలెంట్గా ఉంటారు, ఇంత బాగా మాట్లాడతారు అని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. సో అందుకని బయట వాళ్ళందరికీ నచ్చుతున్నాను కదా, సో వీడియోస్ కూడా పెడదాంలే అనిపించింది అనమాట. అందుకనేసి ఇవాళ స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏంటంటే నేను లోపలంతా కూడా మాప్ అనేది పెట్టేసిన తర్వాత ఇంకా హెడ్ బాత్ అనేది చేసేసాను. అయితే గడపలు కూడా కడిగేసుకున్నానండి, కానీ హెడ్ బాత్ చేసి వచ్చేసరికి గడపలు అనేది ఆరిపోయాయి అనమాట. ఇప్పుడు మగ్గులో కొన్ని వాటర్ తీసుకొచ్చేసుకొని మళ్ళీ ఒకసారి గడపలు అనేది ఇలా తడిపేసుకుంటున్నాను. పొడిగా ఉన్న గడపపై ముగ్గు అనేది వేస్తే తొందరగా గాలొచ్చినా కూడా జరిగిపోతుంది అనమాట ముగ్గు. ఇట్లా తడిగా ఉన్నప్పుడు ముగ్గు అనేది పెట్టుకుంటే అట్లాగే అంటుకుపోతుంది. ఇప్పుడు నేను ఒక గిన్నెలో పసుపు వేసేసుకొని దాంట్లో కొన్ని నీళ్ళు అనేది వేసేసుకొని గడపకి మొత్తం కూడా ఇలా పూసేసుకుంటున్నాను. గడపకి ఇలా పసుపు పూసి దాని మీద ముగ్గు వేయడం వల్ల మనకు మంచి లుక్ అనేది వస్తుందండి. మనం మామూలుగా పెయింటింగ్ వేసుకునే దానికంట ఇట్లాగా ముగ్గులు వేయడం వల్ల మంచి లుక్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేనేంటంటే చిన్నగా ఇట్లా ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నానండి. ప్రతిరోజు ఇదే పెడతాను కాదు, నాకు ఎప్పుడు ఎలా పెట్టాలి అనుకుంటే అలా పెట్టేస్తానమాట. గడప దగ్గరికి చేతి వెళ్తే సరిపోతుంది, చేతి ఎలా తిరిగితే అలా ముగ్గు అనేది పెట్టేసుకుంటూ ఉంటాను. ఫ్రైడే అట్లాగే థర్స్డే 2 రోజులు ఇంకా ఏ పండుగలు ఉన్నా కూడా ఇంట్లో దీపారాధన అనేది చేసేసుకుంటాం అన్నమాట. అయితే లోపల వర్క్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. లోపల కూడా ఒక పూజది డోర్ అనేది పెట్టించుకోవాలి, అదొకటి పెండింగ్లో ఉంది. ఆ తర్వాత ఇంకా బయట వర్క్ అంతా కూడా అట్లాగే ఉండిపోయింది. బయట పెయింటింగ్ కూడా వేయలేదన్నమాట గోడలకి. ఓన్లీ ప్రైమర్ అనేది ఒకటి ఆఫ్ వరకే పెట్టేశాడు పెయింటరు. తను ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇంకా ఒక 10-15 డేస్లో వస్తాడనమాట. అప్పుడు మళ్ళీ కలర్ అనేది చూజ్ చేసుకోవాలి. పెయింటర్ వచ్చేసిన తర్వాత ఈ గడపల పైన ఎల్లో కలర్ పెయింట్ అనేది వేపించి అప్పుడు నేను గడప ముగ్గులు అనేది వేసిస్తూ ఉంటానండి. ముగ్గు వేసేటప్పుడు కూడా మీకు వీడియో షూట్ చేసి నేను ఎలాంటి ముగ్గు అనేది వేస్తున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట ఈ గడప ముగ్గులు అనేది వేయడము. నాకు రాకపోయినా కూడా, అంటే కొత్త డిజైన్స్ అనేవి తెలియకపోయినా కూడా నేను ఎక్కడో ఒక దగ్గర చూసేసుకొని యూట్యూబ్లో కానీ పింట్రెస్ట్లో కానీ చూసి మరీ కొత్తగా వేయడానికి ట్రై చేస్తాను. పాత డిజైన్సే కాదండి, ఎప్పటికప్పటికి మనం కొంచెం అప్డేట్ అనేది అయిపోతూ ఉండాలి దేంట్లోనైనా. అందుకని చెప్పేసి నేను కొత్త డిజైన్స్ అనేది వేసేటప్పుడు మీకు పక్కాగా నేను వీడియో అనేది షేర్ చేస్తానన్నమాట. అట్లాగే గడపకు ముగ్గులు వేసే వాళ్ళు కూడా ఉంటారండి. ఒక గడపకి ఇన్ని డబ్బులు అని చెప్పేసి ఉంటుంది. మాకు ఓన్లీ 2 గడపలు మాత్రమే ఉన్నాయి. వట్టిగా వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వేయించుకునే దానికంటే నా ఓన్గా నేను డిజైన్ అనేది వేసేస్తూ దాన్ని చూసినప్పుడల్లా నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేనే వేసేసుకోవాలని డిసైడ్ అయితే అయిపోయాను. ప్రతిదీ కూడా డబ్బులతో కొనుక్కోకుండా వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వకుండా మనకు మనంగా ఓన్గా చేసుకోవాలనేదే నా ఒపీనియన్ అండి. నేనైతే అదే ఫాలో అయిపోతాను. మామూలుగా కొంతమందికి ఏంటంటే ఉంటుంది కదా, మెహందీ వేసుకోవడం కానీ, పూలు అల్లడం కానీ, బతుకమ్మ పేర్చడం కానీ, ముగ్గులు వేయడం కానీ, ఇట్లాంటివి అందరికీ రావన్నమాట. కాకపోతే ఖచ్చితంగా నేర్చుకోవాలండి. మనకు ఎంతో కొంత వచ్చైతే ఉండాలన్నమాట, పూర్తిగా రాకుండా అస్సలు ఉండకూడదు అనేసి నేను అనుకుంటాను. ఇంక ఇక్కడ స్టవ్కి బొట్లు అనేది పెట్టేశాను. ఎప్పుడు దీపారాధన చేసినా కూడా నేను స్టవ్కి బొట్లు అనేది పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఇప్పుడు హెయిర్కి ఈ టవల్ అనేది తీసేసి బయట ఆరేసుకుంటాను. తల కొంచెం నొప్పిగా అనిపిస్తుంది, ఏదో బరువు బరువుగా అనిపిస్తుంది. అట్లాగే మనము టవల్తో పూజ అనేది చేయకూడదు అని అంటారు. అంటే కొన్ని కొన్ని మనకు తెలియకపోయినా కూడా కొన్ని కొన్ని పాటించాలి కాబట్టి నేను కూడా కొన్ని ఫాలో అయిపోతూ ఉంటాను అనమాట. ఇంకా టవల్ అనేది అక్కడ పెట్టేసుకొని ఒక చిన్న క్లిప్ అనేది పెట్టేసుకొని ఇక్కడ నేను పూజ అనేది చేసేసుకుందాం అనేసి కూర్చున్నాను అనమాట. ఒక మ్యాట్ తెచ్చేసుకొని మ్యాట్ మీద కూర్చొని నేను ఈ ఫొటోస్ అన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నాను. అంటే ఒక చిన్న ట్రే తీసేసుకొని ఈ ఫోటోలన్నీ కూడా దాని మీద పెట్టేసుకుంటున్నాను అనమాట. మనము డైరెక్ట్గా నేలపైన పెట్టకూడదని అంటారు దేవుడి పటాలు, అందుకని చెప్పేసి ఏదైనా ఒక బేషన్ కానీ బౌల్ కానీ అట్లా ఏది ఉన్నా కూడా పర్లేదండి, దాని మీద పెట్టేసుకొని అప్పుడు మనం క్లీనింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ దీనిపైన ఏంటంటే మేము టైల్ అనేది వేసామన్నమాట. వైట్ టైల్ ఫ్లోర్కి అయితే ఎట్లాంటి టైల్ అనేది వేసామో ఆ టైల్ మిగిలిపోతే దీనిపైన వేసాము. యాక్చువల్లీ నాకు బ్లాక్ కలర్ వేయమని చెప్పాను నేను, గ్రానైట్ వేస్తే బాగుంటుంది, దానిపైన ముగ్గు వేసుకున్నప్పుడు చూడడానికి మంచిగా కనిపిస్తుంది అని అన్నాను. కానీ గ్రానైట్ అనేది మిగలలేదన్నమాట, ఇంకా టైల్ అనేది మిగిలిపోయింది, దీనిపైన వేశారు. ఇప్పుడు ఇంతకుముందు నేను వేసిన ముగ్గు పిండి అనేది ఉంది, అదంతా కూడా తీసేసుకొని మళ్ళీ దీనిపైన కొన్ని వాటర్ అనేది చల్లేసుకొని బండ అనేది నీట్గా తుడిచేసుకున్నానండి. ఇప్పుడు ఫోటోల పైన ఉన్న పువ్వులు కానీ లేకపోతే ఇంకా పాతవి మనం పూజ చేసినప్పుడు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసుకొని ఒక చెట్టు దగ్గర కానీ లేకపోతే పారే వాటర్లో కానీ వేయాలన్నమాట. ఇంకా చెట్లు అయితే చాలా ఉన్నాయి, అక్కడ మొదల్లో వేసేసాను. ఇప్పుడు ఫొటోస్ అన్నీ కూడా కింద పెట్టేసుకొని గంగ నీళ్ళు ఉన్నాయన్నమాట, గోదావరి నుంచి తీసుకొచ్చిన నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళతో వీటన్నింటిని కూడా శుభ్రం చేసుకుంటున్నానండి. నాకు తెలిసినట్టుగా నేను పూజ అనేది చేస్తానండి. ఒకవేళ తెలియకపోతే ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే కూడా నేర్చుకుంటాను. నా పూజలో ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా నా కింద మెసేజ్ చేయండి, నేను తప్పుగా ఏం తీసుకోను, నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. అట్లాగే తెలియని వాళ్ళకి ఎంతో కొంత షేర్ అయిపోతుంది కదా నేను చేసే వీడియో అనేసి నేను ఇక్కడ షూట్ చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే గృహప్రవేశం రోజు ఫొటోస్ అన్నీ కూడా ఒకే లెవెల్లో ఉండేలాగా తీసుకున్నానండి. కొన్ని ఫొటోస్ అనేది తీసుకున్నాను అనమాట. సత్యనారాయణ స్వామి, అట్లాగే వెంకటేశ్వర్ల స్వామి, అంటే లక్ష్మీదేవి ఉంటుంది కదా, సో వెంకటేశ్వర్ల స్వామి పక్కనే పెట్టాలన్నమాట. అందుకని చెప్పేసి ఆ ఫోటో తీసుకున్నాను. అట్లాగే శివ పార్వతుల ఫ్యామిలీ ఫోటో తీసుకున్నాను. ఇంకా మళ్ళీ ఒకటి కొత్తగా ఇంట్లోకి వస్తున్నాం కాబట్టి మళ్ళీ ఒక లక్ష్మీదేవి ఫోటో అనేది తీసుకున్నాను. మా బాబుకి ఏంటంటే ఆంజనేయ స్వామి అంటే ఎక్కువగా ఇష్టం అనమాట. తను ప్రత్యేకంగా చెప్పాడు ఫొటోస్కి వెళ్ళినప్పుడు, అమ్మ నాకు ఆంజనేయ స్వామి ఫోటో కావాలి, ఆ ఫోటో ఉంటే ఫుల్ బలం వస్తుందట అని చెప్పేశాడు. అందుకని చెప్పేసి వాడి కోసము తీసుకున్నాను. ఇంకా సాయిబాబా అంటే నేను మ్యారేజ్ అవ్వకముందు ఫాస్టింగ్ ఉండేదాన్ని. సెకండ్ టైము ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పుడు ఇంకా హాస్పిటల్లో మేడం ఫాస్టింగ్ అదంతా ఉంటే బాబు పెరగరు అనేసి అన్న తర్వాత వదిలేసాను. కానీ అప్పటి నుంచి నేను దీపారాధన అనేది చేసేస్తూ ఉంటానండి. అయితే ఇవన్నీ కూడా మనకు లైన్గా ఉంటే ఏంటంటే ఫొటోస్ పైన పూలు పెట్టినప్పుడు నీట్గా కనిపిస్తాయి అని చెప్పేసి నేను తీసుకున్నాను. అయితే ఈ లక్ష్మీదేవి ఫోటో ఏంటంటే స్టార్టింగ్ మా మాకు మ్యారేజ్ అవ్వకముందే మా హస్బెండ్ తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడంట ఇంట్లో. ఇంకా మనం కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు మనం పాత ఇంట్లో ఉన్న ఏదో ఒక ఫోటో తీసుకొని రావాలి కదా, అందుకని చెప్పేసి అక్కడున్న ఫోటో అయితే మధ్యలో పెట్టేశాను అనమాట. లక్ష్మీదేవి ఫొటోస్ ఇప్పుడు రెండు ఉన్నాయి. ఇంకా తెచ్చిన ఫోటో మళ్ళీ పక్కన ఎందుకు పెట్టడం అని చెప్పేసి ఇంకా రెండు ఫోటోలు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా నీట్గా లైన్గా పెట్టేసుకొని మధ్యలో లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టేశాను. సో ఇక్కడ ఫొటోస్ అన్నీ కూడా నీట్గా తుడిచేసుకున్న తర్వాత వీటికి గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకుంటున్నానండి. నార్మల్గా ఎవ్రీ థర్స్డే నేను క్లీనింగ్ అనేది చేస్తాను. అట్లాగే పండుగలు ఏమైనా ఉన్నా కూడా తప్పకుండా క్లీనింగ్ అనేది డీప్ క్లీన్ అనమాట చేసేస్తాను. మామూలుగా అయితే ఒక 10 డేస్కి 15 డేస్కి అట్లాగా డీప్ క్లీనింగ్ అనేది చేసేసుకోవచ్చు. నేను వారానికి ఒకసారి అయితే చేసేస్తూ ఉంటాను. థర్స్డే రోజు అంతా కూడా క్లీన్ చేసి ఫ్రైడే రోజు ఇంకా నార్మల్గా పూలు అనేది పెట్టేసుకొని పూజ అనేది చేసేస్తూ ఉంటాను అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు, తెలియనివి ఉంటే తెలుసుకోవచ్చు. అట్లాగే నాకేమైనా తెలియకపోతే మీ దగ్గర నుంచి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అనేది నాకు ఇవ్వచ్చు అనమాట. సో ఇక్కడ నేను బొట్లు అనేది పెట్టేసుకుంటున్నానండి. ఈ పూజకి సెల్ఫ్ ఉంది కదా, దీనికి కటింగ్తోని ఒక డోర్ అనేది పెట్టించుకోవాలండి. 2 months దాటిపోయింది ఇంట్లోకి వచ్చి, కాకపోతే డోర్ అనేది అవ్వట్లేదు అనమాట. మన చేతిలో ఏదైనా వర్క్ ఉంటే మనం అప్పటికప్పుడు చేసేసుకుంటాం, కానీ ఇంకా కార్పెంటర్ అంటేనే లేట్ కదా. 2 months దాటిపోయింది. ప్రతిరోజు ఇతనికి చెప్తున్నాను చేపించు, వరలక్ష్మి వ్రతం వస్తుంది 8కి, ఆగస్టు 8కి ఉంది కదా, అప్పటి వరకైనా పర్లేదు చేయించు అంటున్నాను. కానీ అసలు అవుతుందో కాదో కూడా తెలియదు. సో ఇక్కడ నేను అన్నీ కూడా బొట్లు అనేది పెట్టేసుకుంటున్నానండి. గంధం కుంకుమ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను మందారాలు పెట్టేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి మా పక్కన వాళ్ళవండి. మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ చెట్లు ఏమీ లేవు, నార్మల్గా షో చెట్లు అనేవి ఉన్నాయి. పెట్టడానికి ప్లేస్ ఉంది, చాలా ప్లేస్ ఉంది, కానీ మాకు ఇంకా కాంపౌండ్ వాల్ కానీ అదంతా కూడా ఏం అవ్వలేదు. రోజు ఆవులు అట్లాగే అన్నీ కూడా వచ్చేస్తున్నాయి, అదంతా కూడా తింటాయి అని చెప్పేసి ఇంకా మేము ఇప్పుడు ఈ చెట్లు ఏం పెట్టలేదు. మా పక్కన వాళ్ళ ఇంట్లో ఉంటే ఈ పూలన్నీ కోసుకొచ్చేసానండి. ఎన్ని పూలు ఉన్నా పర్లేదు అన్నీ కోసిస్తూ ఉంటాను అనమాట. నిండుగా పెట్టేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే తీసేసేటప్పుడు అన్నీ తీసేస్తానండి. ఇంకా మా హస్బెండ్ని తీసుకురమ్మంటే ఒక ఫోటోకి ఒక పువ్వు మాత్రమే తీసుకొస్తాడు. ఇంకా నేను మాత్రం ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు అనేది తీసుకొస్తాను. ఇప్పుడు వర్షాకాలం కదా, చాలా మందార పూలు అనేది వచ్చేసాయి అన్నమాట. సో ఇక్కడ పూలు అనేది పెట్టడం అయిపోయింది. ఇది వచ్చేసి వస్త్రం అండి. లక్ష్మీదేవికి ఈ వస్త్రమాల అనేది వేసేస్తున్నాను. ఇంట్లోకి వచ్చినప్పుడు తీసుకొచ్చాం కదా, ఇంకా దాన్ని ఎవ్రీ టైము వేసేస్తూ ఉంటానన్నమాట.
ఇక్కడ ఏంటంటే ఈ టైల్ పైన తుడిచేసుకొని నీట్గా చేసేసుకున్నాను కదా, దీనిపైన ఒక ముగ్గు అనేది తప్పకుండా వేసేస్తూ ఉంటాను అనమాట. కుబేర ముగ్గు కానివ్వండి, లేకపోతే అష్టదళ పద్మ ముగ్గు కానీ, కమలం ముగ్గు కానీ, ఏదో ఒక ముగ్గు అనేది ఇక్కడ పెట్టేస్తానండి. ఇది కూడా ఏంటంటే నేను రైస్ అనేది ఇంట్లోనే గ్రైండ్ చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఆ పిండితోనే ముగ్గు అనేది వేసేస్తాను, బియ్య పిండితో. మనం నార్మల్గా ముగ్గు వేసేటప్పుడు బయట కడపల పైన కొంచెము బయట దొరికే రాతి ముగ్గు అని వాడుతూ ఉంటాం కదా. ఇంకా దేవుడి పటాల ముందు ఏంటంటే బియ్య పిండి అయితేనే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇంకా బియ్య పిండి అనేది ఒక డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకొని ఈ ముగ్గుల పైన పసుపు కుంకుమ అనేది వేసేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ ఏంటంటే రాగి చెంబు, ఈ రాగి చెంబుని ఆ ముగ్గు పైన పెట్టేసుకొని దీనికి గంధంతో స్వస్తిక్ అనేది పెట్టేసుకొని చుట్టూ నార్మల్గా అక్కడక్కడ గంధం అనేది పెట్టేసుకొని కుంకుమ బొట్లు అనేది పెట్టేస్తానండి. దీంట్లోకి నేను కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, అట్లాగే కొన్ని అక్షింతలు, ఒక రూపాయి కాయిన్, ఒక మందార పువ్వు కానీ ఇంకా ఏదైనా పువ్వులు ఉంటే ఆ పువ్వులు అనేది వేసేస్తానన్నమాట. ఈ రాగి చెంబును మనము ఈశాన్య మూలంలో పెట్టుకోవచ్చు. దర్వాజా ఉంటుంది కదా మనకు, అక్కడైనా పెట్టుకోవచ్చు, లేకపోతే దేవుడి మందిరంలో అయినా పెట్టుకోవచ్చు. ఈశాన్య మూలంలో పెట్టుకుంటే ఏంటంటే అది ఎప్పుడు తీయాలి, ఎప్పుడు పెట్టాలి, మనము బయట ఊడ్చేస్తూ ఉంటాం కదా, ఆ చెత్త అంతా కూడా లాస్ట్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి నాకెందుకో అది మైండ్లో ఉంది. అందుకనేసి నేను అక్కడ పెట్టకుండా ఈ దేవుడి మందిరంలోనే పెట్టేస్తానండి. చాలామంది ఈశాన్య మూలం కూడా పెట్టుకుంటారు. ఇక్కడ ఈ దీపపు కుందులు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వీటిని నేను నిమ్మకాయ అట్లాగే దాని మీద ఉప్పు వేసేసుకొని వీటన్నింటిని కూడా క్లీన్ చేస్తాను. చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట. మనకు పీతాంబరు అనేది అవసరం ఉండదు. ఒక నిమ్మకాయ వారానికి ఒకసారి ఇట్లా తుడిచేస్తూ ఉంటే మంచిగా కొత్త వాటిలా మెరిసిపోతాయి. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఒక క్లాత్తోని దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయేలాగా తుడిచేసుకున్న తర్వాత ఇంకా దీని మీద పెట్టేసుకొని బొట్లు అనేది పెట్టేసుకుంటానండి. గంట కానివ్వండి, లేకపోతే హారతి ఇచ్చేది కానివ్వండి, వీటన్నింటికి కూడా నీట్గా బొట్లు అనేది పెట్టేసుకుంటాను. కొంచెం టైం అనేది ఎక్కువగానే పడుతుందండి. అందుకే నాకు ప్రతిసారి దీపారాధన చేసుకునేటప్పుడు నేను తినేసరికి 11:30 12 అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా హస్బెండ్కి ఎప్పుడు సార్ ఫోన్ చేసి పిలుస్తారో తెలియదు కాబట్టి తనకు వంట అనేది ముందుగా చేసేస్తుంటాను. అట్లాగే బాబు 9కి వెళ్ళిపోతాడు కాబట్టి తనకి ఇంకా బాక్స్ అనేది పెట్టేసుకొని అప్పుడు నా పనులన్నీ కూడా చేసేసుకొని స్నానం చేసేసి దీపం పెట్టేసి నేను తినేసరికి 11:30 అనేది అయిపోతుంది. అంటే మామూలుగా కొంచెం ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేచి ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ నాకు నిద్ర అనేది లేటుగా పడుకోవడం అలవాటు అయిపోయింది అనమాట. ఈ వర్క్ వల్ల కానివ్వండి, లేకపోతే మా ఆయన వచ్చేసరికి ఎప్పుడూ ఒక టైం అనేది ఉండదన్నమాట. ఎప్పుడూ ఎటో బయటికి వెళ్తూనే ఉంటాడు కాబట్టి నిద్ర అనేది అసలు అలవాటు తప్పిపోయింది పడుకోవడం అనేది. మామూలుగా 11:30 11 అయిపోతుంది పడుకునేసరికి. ఇంకా పొద్దున ఇంకెక్కడ లేస్తాను చెప్పండి, 6ంటికి బలవంతంగా లేస్తాను. ఇంకా ప్రతిసారి 6ంటికి లేస్తాను. 6ంటికి లేచేసి పొద్దున పనులన్నీ చేసేసుకొని పూజ అంతా అయిపోయేసరికి 11, 11:30 అట్లా అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఈ పూజ కుందులకు కూడా, దీపారాధన కుందులకు కూడా బొట్లు అనేది పెట్టేసుకున్న తర్వాత పువ్వులు అనేది పెట్టేసుకొని దాంట్లోకి ఫస్ట్ ఆయిల్ అనేది వేసేసుకొని దాని తర్వాత రెండు రెండు వత్తులు అనేది పెట్టేశాను. మనము ఒక వత్తి అనేది ఎప్పుడు యూజ్ చేయొద్దంట దేవుడి దగ్గర, రెండు వత్తులు అనేది వేసేసుకోవాలి. దాంట్లో రెండు వత్తులు, దీంట్లో రెండు వత్తులు వేసేసుకొని అగరబత్తితో దీపం అనేది వెలిగించాలి. నార్మల్గా అగ్గిపుల్లతో వెలిగిస్తారు, కాకపోతే అట్లా వెలిగియద్దంట. నాకు కూడా దాని వెనకాల ఉన్న అర్థం ఏంటనేది తెలియదు, కానీ తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇంకా ఇక్కడ అగరబత్తితో దీపం అనేది పెట్టేసి దీపం అనేది చూపించిన తర్వాత అక్కడ పెట్టేసుకొని ఇప్పుడు ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఈ ధూప్ స్టిక్ అనేది ఖచ్చితంగా వాంటెడ్ అండి. ఇంట్లో ఆ ధూప్ స్టిక్ అనేది అట్లాగా పెట్టేస్తే ఆ స్మెల్ అనేది ఇంట్లోకి మొత్తం కూడా వచ్చేసి మంచి పాజిటివ్గా ఉంటుంది, ఇల్లంతా కూడా మంచి సువాసనతో ఉంటుంది. నేనైతే కంపల్సరీగా ధూప్ స్టిక్ అట్లాగే హారతి కర్పూరాలు అయితే ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. లేకపోయినా నేను అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చేసుకుంటున్నాను అనమాట. నాకెందుకో అది లేకపోతే ఏదో ఒక వెల్తీ అన్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ హారతి అనేది ఇచ్చేస్తున్నానండి. హారతి ఇచ్చేటప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఒక పాట అయితే పాడతానండి. గురువారం అయితే సాయిబాబా హారతి పాట, అట్లాగే శుక్రవారం అయితే లక్ష్మీదేవి పాట పాడతాను. ఇక్కడ కూడా పాడాను, మీకు వినిపిద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ మా బాబు ఏంటంటే టీవీ సౌండ్ అనేది వాల్యూమ్ పెట్టేశాడు. మామూలుగా ఛానల్లో ఏంటంటే బయట సాంగ్స్ కానీ ఏదైనా మ్యూజిక్ కానీ కనిపిస్తే స్ట్రైక్ అనేది వస్తుంది. అందువల్ల నేను వాయిస్ అనేది అంతా కూడా మ్యూట్ చేసేసాను. ఇక్కడ నేను చివరిగా కొబ్బరికాయ అనేది కొట్టేసి నైవేద్యంగా పెడుతున్నానండి. మామూలుగా ఈ తొలిఏకాదశి రోజు విష్ణుమూర్తికి జొన్నలతో ఏదైనా ఒక స్వీట్ చేస్తారంట. నాకు అది తెలీదు, ఇప్పుడిప్పుడే యూట్యూబ్లో చూస్తున్నాను. కాకపోతే ఇంకా మనం ఎప్పుడు చేయలేదు కదా, ఎప్పుడు చేసినట్టుగా చేద్దాము అని చెప్పేసి నేను ఇక్కడ కొబ్బరికాయ అనేది కొట్టేసి నైవేద్యంగా పెట్టేశానండి. దీంట్లోకి చక్కెర అనేది వేసేస్తాను అనమాట. ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటానండి. షాప్ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత డబ్బాలో పెట్టేసుకొని ఇంకా పూజ గది దగ్గర పెట్టేస్తాను. మామూలుగా బయట పెట్టుకుంటే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం దాన్ని ముట్టుకోవాల్సి వస్తుంది కదా బాగాలేనప్పుడు, అందుకని చెప్పేసి పూజ దగ్గర పెట్టుకుంటే ఎప్పుడైనా కూడా అక్కడే ఉండిపోతుంది. సో ఇంక ఇక్కడ నైవేద్యం అనేది పెట్టేశాను.
ధూప్ స్టిక్ నుంచి వచ్చే స్మెల్ ఉంటుంది చూడండి, చాలా రిలాక్స్గా ఉంటుందన్నమాట మనసు. సో ఇక్కడ పూజ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట ఇంకా తులసి చెట్టు దగ్గర పూజ చేద్దామని అయితే వచ్చేసానండి. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, చల్లగా ఉంటుందన్నమాట. వెదర్ అనేది చాలా కూల్గా ఉంది. మనకి ఇప్పుడు వర్షాలు అనేది పడుతున్నాయి కదా, చిన్న చిన్నగా పడుతూ ఉన్నాయి. ఇక్కడ నేను దీపం అనేది పెట్టేశాను. అయితే ఇక్కడ చూసారు కదా, వర్క్ అనేది ఏది కూడా కంప్లీట్ అవ్వలేదు, బయట అంతా కూడా అట్లాగే ఉండిపోయింది. అందుకనే నేను లోపల మాత్రమే మీకు చూపించాను, కానీ బయట చూపించలేదు ఇన్ని రోజులు వీడియోలో. బయట ఇదంతా కూడా పెండింగ్ అనేది ఉంది. గోడ పెట్టేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం మట్టి అనేది పోసేసి చెట్లు అనేది పెట్టుకోవాలి. అట్లాగే తులసమ్మది ఒక కుండి అనేది తీసుకొచ్చుకొని పెట్టాలన్నమాట. దీపం అసలు ఆగట్లేదు, అస్తమానం గాలికి ఆరిపోతూ ఉంటుందన్నమాట. సో చూడండి, ఫైనల్గా నా పూజ అయితే ఇట్లా ఉంది అండి. ఆ తర్వాత ఇక్కడ పాలనేది పెట్టేసుకొని ఇంకా నేను వంట అనేది స్టార్ట్ చేసేస్తాను. సో ఈరోజు వీడియో ఎలా ఉంది, నచ్చిందా లేదా నా కామెంట్లో తప్పకుండా కింద షేర్ చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.